రైల్లో రద్దీ కారణంగా ఐదుగురు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయిన ఘటన దేశ ఆర్థిక రాజధాని mumbai నగరంలో సోమవారం ఉదయం చోటు చేసుకుంది. mumbai ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ నుంచి థానేకు వెళ్తున్న పుష్పక్ రైల్లో విపరీతమైన రద్దీ ఉంది. దీంతో ఫుట్బోర్డ్ ప్రయాణం చేస్తూ పలువురు ప్రయాణికులు జారిపడ్డారు. వీరిలో ఐదుగురు చనిపోగా మరో పన్నెండు మంది గాయపడ్డారు. రైలు కంపార్ట్మెంట్ లోపల అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేకపోవడంతో ప్రయాణికులు ఫుట్బోర్డ్పై ప్రయాణిస్తూ ప్రమాదానికి గురయ్యారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం దీవా నుంచి థానేకు వెళ్తున్న లోకల్ రైలులో ప్రమాదవశాత్తు ప్రయాణికులు జారిపడ్డారు. వీరిలో తీవ్రంగా గాయపడిన ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదం గురించి సమాచారం అందుకున్న railway అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఘటనపై విచారణ చేపట్టినట్టు ఉన్నతాధికారులు పేర్కొన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. తరచూ రైలు ప్రమాదాలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ ఘటన నేపథ్యంలో ముంబై లోకల్ రైలు ప్రయాణాల భద్రతను మెరుగుపరిచేందుకు railway శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. mumbai రైళ్లకు ఆటోమేటిక్ డోర్ క్లోజింగ్ సౌకర్యం కల్పించాలని నిర్ణయించింది. ప్రస్తుతం తయారీలో ఉన్న అన్ని బోగీలు ఇకపై ఆటోమేటిక్ డోర్ క్లోజింగ్ సదుపాయంతో వస్తాయి. ఇప్పటికే సేవల్లో ఉన్న అన్ని బోగీలకు పునరూపకల్పన చేసి వాటిలో కూడా డోర్ క్లోజింగ్ సదుపాయం అందించనున్నారు. ఈ చర్యలు ముంబైలో నిత్యం ప్రయాణించే లక్షలాది ప్రయాణికుల భద్రతను పెంచేందుకు తీసుకుంటున్న అనివార్యమైన మార్గాలు అని అధికారులు పేర్కొన్నారు. తెరిచి ఉండే డోర్ల వల్ల వందల మంది ప్రమాదాలకు గురవుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రైలు ప్రయాణ సమయంలో తలుపులు ఆటోమేటిక్గా మూసివేసే సాంకేతికత వల్ల ప్రయాణికులు కింద పడే ప్రమాదాలు తగ్గుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముంబైలోని ఏసీ లోకల్ ట్రైన్లలో ఇప్పటికే ఆటోమేటిక్ డోర్ క్లోజింగ్ సదుపాయం ఉంది. ఇప్పుడు ఇదే సాంకేతికతను సాధారణ బోగీలకు కూడా విస్తరించనున్నారు. ఈ చర్యల ద్వారా రైలు ప్రయాణ భద్రత గణనీయంగా మెరుగుపడుతుందని అధికారులు భావిస్తున్నారు.